hardik pandya, natasha తాము విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. ఇద్దరు 31 మే 2020న వివాహం చేసుకున్నారు. ఈ క్రమంలో విడాకులు తీసుకున్న క్రికెటర్స్ గురించి చర్చలు మొదలయ్యాయి. అయితే TeamIndia మాజీ ఓపెనింగ్ ప్లేయర్ శిఖర్ ధావన్ కూడా విడాకుల బాధను అనుభవించాడు. శిఖర్ ధావన్ తన మాజీ భార్య అయేషా ముఖర్జీని ఫేస్బుక్ లో కలిశాడు. అతను 2009లో మెల్బోర్న్ లో అయేషా ముఖర్జీతో నిశ్చితార్థం చేసుకున్నాడు. 2012లో వివాహం జరిగింది. అయేషా శిఖర్లకు జోరావర్ ధావన్ అనే 10 ఏళ్ల కుమారుడున్నాడు. అయేషా కొన్నాళ్లుగా తన కొడుకుతో కలిసి ఆస్ట్రేలియాలో ఉంటూ ఇండియాకు రావడానికి నిరాకరించి శిఖర్ను కొడుకుకు దూరంగా ఉంచింది. ఇద్దరికీ పెళ్లై 11 ఏళ్లయింది. 2023లో ఢిల్లీలోని కోర్టు శిఖర్ ధావన్, ఆయేషాల విడాకులను అనుమతించింది. ఇక భారత ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ షమి 2014లో హసీన్ జహాన్ ను వివాహం చేసుకున్నాడు. IPL లో ఇద్దరు తొలిసారి కలుసుకున్నారు. ఆ సమయంలో కోల్కతా నైట్ రైడర్స్ కు హసీన్ జహాన్ చీర్ లీడర్. పెళ్లైన 4 ఏళ్ల తర్వాత షమీకి ఇతర అమ్మాయిలతో సంబంధాలున్నాయని, 2018లో గృహ హింసకు గురి చేశాడని ఆమె బహిరంగంగా ఆరోపించింది. అప్పటి నుంచి ఇద్దరు విడివిడిగా జీవిస్తున్నారు. భారత జట్టు మాజీ కెప్టెన్ గా మహమ్మద్ అజారుద్దీన్ ఒక్కసారి కాదు 2 సార్లు విడాకులు తీసుకున్నాడు. మహమ్మద్ అజారుద్దీన్ వ్యక్తిగత జీవితం చాలా వివాదాస్పదమైంది. అజారుద్దీన్ మొదట నౌరీన్ ను వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులున్నారు. 1996లో అతను నౌరీన్ తో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత బాలీవుడ్ నటి సంగీత బిజ్లానీని వివాహం చేసుకున్నాడు. అయితే ఆమెతో కూడా 14 సంవత్సరాల వివాహ బంధాన్ని తెంచుకున్నాడు. భారత మాజీ బ్యాట్స్మెన్ వినోద్ కాంబ్లీ తన చిన్నినాటి స్నేహితురాలు నోయెల్లా లూయిస్ ను 1998లో వివాహం చేసుకున్నాడు. కానీ తన భార్యను కొట్టి చిత్రహింసలకు గురి చేస్తున్నాడని కాంబ్లీపై ఆరోపణలు వచ్చాయి. వారి సంబంధం 2005లో తెగిపోయింది. ఆ తర్వాత వినోద్ కాంబ్లీ మాజీ మోడల్ ఆండ్రియా హెవిట్ ను వివాహం చేసుకున్నాడు. వీరికిద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఇక దినేష్ కార్తీక్ గతంలో తన చిన్ననాటి స్నేహితురాలు నిఖితా వంజారాను 2012లో పెళ్లి చేసుకున్నాడు. అయితే దినేష్ స్నేహితుడు మురళీ విజయ్ తో నిఖితా ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వివాదానికి దారితీసింది. ఆ తర్వాత దినేష్, నిఖితా విడాకులు తీసుకున్నారు. మాజీ క్రికెటర్ మనోజ్ ప్రభాకర్ మొదటి భార్య సంధ్య. అయితే సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత 2013లో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. సంధ్య మనోజ్ పై వరకట్న వేధింపుల ఆరోపణలు చేయడంతో వీరి వివాహ బంధం తెగిపోయింది. ఆ తర్వాత మనోజ్ ప్రభాకర్ నటి ఫర్హీన్ ని పెళ్లాడాడు. అలాగే భారత మాజీ ఫాస్ట్ బౌలర్ జవగల్ శ్రీనాథ్ 1999లో జ్యోత్స్నను వివాహం చేసుకున్నాడు. కానీ 8 సంవత్సరాల తర్వాత 2007లో వీరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత జర్నలిస్ట్ మాధవి పట్రావాలిని వివాహం చేసుకున్నాడు శ్రీనాథ్.